హాయ్ అండి, ఈరోజు నేనైతే పండు మిర్చితోటి టమాటా రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక పావు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి పండు మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. వాటిని వేసి ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వాటిని కూడా ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు అయితే తీసుకోవాలి. చింతపండు కూడా ఒకసారి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. టమాటా చింతపండు ఉడికేలోపు మనం అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్రను అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక ఐదారు వెల్లుల్లి కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న పండు మిర్చిని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. కొంచెం ఉప్పు వేసి పట్టుకున్నాను. ఇలా అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత దాన్ని రోట్లో వేసి అయితే నూరుకుంటున్నాను. టమాటాలు చల్లారిన తర్వాత అందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పండుమిర్చిని దంచుకున్నాం కదా, అందులోనే టమాటాలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు బాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం సైడ్ మట్టి తీసుకొని అందులోకి వెల్లుల్లి వేసి ఒకసారి దంచుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేయించుకున్నాం కదా, అది కూడా వేసి ఒకసారి అయితే దంచుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి పచ్చడిని కలుపుకుంటూ దంచుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత తాలింపు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి అందులోకి మూడు పావుల ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత అందులోకి మనం తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. తాలింపు గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోకి వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు అయితే తీసుకుంటున్నాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఒక చిటికెడు ఇంగువనైతే వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం దంచుకున్న టమాటా రోటి పచ్చడిని అయితే వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి ఆయిల్లో.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు టమాటా రోటి పచ్చడి పండు మిర్చితోటి. ఇప్పుడు దొరుకుతున్నాయి కదండి పండు మిర్చి, చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.